హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? మేమైతే కొంచెం పర్వాలేదండి, బాగానే ఉన్నాను. మీకు అందరికీ ముందుగా హ్యాపీ సండే ఫ్రెండ్స్. మీరందరూ బాగుండాలి. నా కోసం మస్తుగా మీరు కామెంట్ చేస్తున్నారు ఫ్రెండ్స్. చాలా చాలా thanks friends మీకు అందరికీ. నాకు రాజాకి ఇలా కావడం వల్ల మీరు చాలా బాధపడుతున్నారని గంగ చెప్తుంది ఫ్రెండ్స్. చాలా thanks friends, మీరు మా కోసం మంచి కామెంట్ చేస్తున్నందుకు, ఇంతగా సపోర్ట్ చేస్తున్నందుకు. మీకు ఏమిచ్చి రుణం తీర్చుకోగలను ఫ్రెండ్స్. MN కార్టూన్కి ఒక పెద్ద ఫ్యామిలీ లాగా అయ్యారు ఫ్రెండ్స్ మీరు. చాలా చాలా thanks friends. రాజా కూడా బాగు కావాలని కోరుకోండి ఫ్రెండ్స్. రాజాని చూడాలనిపిస్తుంది, రాజాని చూడక మూడు రోజులు అవుతుంది ఫ్రెండ్స్. నాకైతే చాలా బాధగా ఉంది. ఇలాగే మన MN కార్టూన్ ఛానల్కి మీరు సపోర్ట్ చేస్తూ ఉండండి ఫ్రెండ్స్. మంచి మంచి స్టోరీస్ అయితే ముందు ముందు మేము చేయబోతున్నాము ఫ్రెండ్స్. చాలా చాలా thanks friends. రాజా కూడా బాగున్నాడని అంటున్నారు ఫ్రెండ్స్. అందుకే ఇంకా నేను కొంచెం హ్యాపీగా ఉన్నాను, కొంచెం కోలుకున్నాను ఫ్రెండ్స్. రేపైతే ఇంటికి వెళ్ళిపోతాము. ఇంక ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత మంచి మంచి స్టోరీస్ అయితే మీకు చేస్తాము ఫ్రెండ్స్. ప్లీజ్ ఫ్రెండ్స్, మాకు కొత్తగా ఎవరైతే చూస్తున్నారో సపోర్ట్ చేయండి, కామెంట్ చేయండి. ఎలా ఉందనేది మీ విలువైన మాటలను కామెంట్ ద్వారా తెలపండి ఫ్రెండ్స్. ఇంకా గంగకైతే చాలా thanks చెప్పుకోవాలి ఫ్రెండ్స్. ఎందుకంటే ఈ కష్టాలలో ఎవ్వరు తోడు లేకపోయినా గంగా హరిత అయితే చాలా సపోర్ట్ చేశారు, మాకు చాలా సాయం చేశారు. మమ్మల్ని వదలకుండా హాస్పిటల్ చుట్టే తిరిగారు. చాలా thanks Ganga, నీ రుణం ఎప్పటికీ తీర్చుకోలేను. నీలాంటి ఫ్రెండ్స్ నిజ జీవితంలో కూడా ఉండాలి ఫ్రెండ్ అని కోరుకుంటున్నాను గంగా. మన సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా మంచి మంచి ఫ్రెండ్స్ ఉండి వాళ్ళ కష్ట సుఖాలలో పాలు పంచుకునే మంచి ఫ్రెండ్ దొరకాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. మిమ్మల్ని చాలా సపోర్ట్ చేసే ఫ్రెండ్స్ మీకు జీవితంలో ఉన్నారా ఫ్రెండ్స్? ఉంటే కామెంట్ చేయండి. నా తరపున కూడా మీకు అందరికీ చాలా thanks చెప్పుకుంటున్నానండి. ఎంత బాగా నా గురించి మెచ్చుకుంటున్నారో మీరు, నాకైతే చాలా సంతోషంగా ఉంది ఫ్రెండ్స్. మీరు మీరు ఇస్తున్న ఈ కామెంట్స్, లైక్స్ చూసి మేమైతే చాలా పొంగిపోతున్నాం. మేము ఇంకా మంచి మంచి వీడియోలు చేద్దాం అనిపిస్తుంది. మొన్నటి వరకు అయితే వీడియోలు చేయొద్దు అనిపించిన మాకు మీరు ఇలా సపోర్ట్ చేస్తూ ఉంటే, మీరు ఇంతగా మా వీడియోల కోసం ఎదురు చూస్తూ ఉంటే చేయకుండా ఉండలేకపోతున్నాం ఫ్రెండ్స్. చాలా thanks friends. మీరు అందరు ఇలాగే సపోర్ట్ చేయండి. మన ఛానల్ ఇంకా కొత్త కొత్త వాళ్ళకి, మన స్టోరీస్ ఇంకా కొత్త కొత్త వాళ్ళకి వెళ్ళాలి ఫ్రెండ్స్. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరి ఎందుకు ఇంకా ఆలస్యం, ఇంటింటి రామాయణం డెబ్బై నాలుగో ఎపిసోడ్కి వెళ్ళిపోదాం పదండి. లత, లత, చెప్పు గంగా. కాస్త గీ జ్యూస్ తాగవే. ఆహా, నాకు ఇప్పుడు ఏమొద్దే, నాకేం తాగాలనిపించట్లేదు. రాజుకి ఏమైందో చెప్పువే. రాజుకి ఎక్కువ దెబ్బలు తగిలాయా? చెప్పు గంగా, చెప్పు. లేదే, రాజాకు చాలా తక్కువ తగిలాయి, నీకే ఎక్కువ తగిలినాయి. ఆహా, నేను రాజాని చూడాలి గంగా, ఇప్పుడు నేను రాజాని చూడాలి. ఏ ఊకో లత, నాకు అర్థం కాదు. దెబ్బలు ఎక్క తగిలింది నీకు, రాజాకు కాదే. ఇప్పుడు లేవలేని పరిస్థితిలో ఉన్నావు. నడుముకు తగిలింది, చేతి తిరిగింది, నెత్తికి తగిలింది, ఇన్ని రకాలుగా నీకు ఇంజూర్ అయితే రాజాని చూస్తాను రాజాని చూస్తానంటావు. ఎట్లా చూస్తావు రాజాని? పోయి నడుచుకుంటూ పోయి చూసి వస్తావా చెప్పు? రాజానే వస్తాడు, ఆగు.
ఆహా, నేను రాజాని చూడాలి గంగా, ప్లీజ్ నన్ను రాజా దగ్గరికి తీసుకెళ్ళవే. రాజాకి ఏమైందే, నాకు చూపించండి రాజాని. అయ్యో దేవుడా, చెప్తే వినవు కదనే, రాజాకి ఏం కాలేదే, ఈ జ్యూస్ తాగవే. నాకు ఇప్పుడు ఏం తాగాలని లేదు, నేను అర్జెంటుగా రాజాని చూడాలంతే. నా రాజాకి ఏమైంది, నా రాజాని చూపించండి. నా రాజాని చూడక మూడు రోజులు అయింది. నేను నా రాజా నాకు కావాలి, నా రాజాని నేను చూడాలి. లత, నీకు చెప్తే అర్థం కావట్లేదా రాజాకి ఏం కాలేదంటే? ఏమైంది గంగక్క? చూడే హరిత, ఊకే రాజన్ చూస్తా రాజన్ చూస్తా అంటుంది. దీనికి లేవనికి శాతం అయితే లేదు, చేతి తిరిగి నడుముకు దెబ్బ తగిలి ఇది ఉన్నది, మంచం మీద పెంచి లేవనికనే ఇది అయితలేదు. ఆ రాజన్ చూస్తా రాజన్ చూస్తా అని అంటుంది. నాకు ఎంత కోపం వచ్చింది మరి. నాకు ఫస్ట్ టైం లత మీద నేను కోపడ్డది. ఆ ఊకే ఆశ పెడుతుంది, అదే లేవనికనే శాతం అయితే లేదంటే ఇంకా రాజన్ చూస్తుందంట. చూడు నువ్వన్నా చెప్పు జర. రాజుకేదో అయిపోయింది, నేను ఒక్కదాన్నే ఉన్నా, నాకు ఎవరు లేరు అని అనుకుంటుంది పిచ్చి మొక్కంది. నేను చెప్తుంటే అర్థం చేసుకుంటలేదు. రాజాకి ఏం కాలేదు, కొంచెం దెబ్బలు తగిలినాయి, కోలుకున్నాడు రాజా, నీకు దగ్గరకు వస్తాడు ఇప్పుడు ఇంకో గంటలా అని చెప్పేసి చెప్తానే ఉన్నా. అయినా కానీ రాజన్ చూస్తా రాజన్ చూయించు, నేను వెళ్తా రాజా దగ్గరికి అని మాట్లాడుతుంది. ఇది లేవనికినే శాతం అయితే లేదు, చెప్తుంటే వినదు. మేము పిచ్చోళ్ళమా, మనం ఈడుండి సేవ చేసుకుంటూ ఉండేటోళ్ళము, అది మంచిగా కోలుకోవాలనే కదా మనం చేస్తున్నాము. లతక్క, రాజుబావకి ఏం కాలేదు, కొంచెమే దెబ్బలు తగిలినాయి, నీకే ఎక్కువ తగిలినాయి. ఎందుకంటే నువ్వు బ్యాక్ సైడ్ ఉండడం వల్ల ఎగిరి పడడం వల్ల చేతి తిరిగిందంట. అందుకే అక్క నువ్వు కొంచెం జాగ్రత్తగా ఉండాలి, ఆ చేతిని కదపకుండా ఉండాలి. ఒక మూడు నెలలు అయినా నీకు రెస్ట్ ఉండాలక్క, అర్థం చేసుకో మేము ఎందుకు చెప్తున్నాం అనేది. రాజుబావని ఇప్పుడు నేను తీసుకొని వస్తాను, నువ్వు బాధపడకు, రాజుబావకి ఏం కాలేదు. నా రాజుకి ఏం కాలేదు కదా, నిజంగా చెప్తున్నారు కదా మీరు? నిజం చెప్తున్నారు కదా? నిజమే చెప్తున్నాం లత, నువ్వంటే మాకేమైనా కోపమా చెప్పు, నువ్వంటే పగనా చెప్పు. నువ్వు మంచిగా ఉండాలనే కదా మేము కోరుకునేది. ఏం కాదు, నువ్వు టెన్షన్ పడకు, నువ్వు రెస్ట్ తీసుకో. రాజన్ కాసేపు ఆగి తీసుకొని వస్తాం ఇక్కడికి, సరేనా? రాజా నడవగలుగుతున్నాడు, తింటున్నాడు, అన్ని రకాలుగా మంచిగా ఉన్నాడు. ఎందుకంటే ఆ బెడ్ మీద ఉండి కొంచెం ట్రీట్మెంట్ అవుతుంది కాబట్టి ఇక్కడ దాకా రాలేకపోతున్నాడు. సరేనా, నేను తీసుకొస్తాను కాసేపు అయిన తర్వాత, నువ్వు రెస్ట్ తీసుకో, ఆ జ్యూస్ తాగు, సరేనా? నేను తాపనా, తాగుతావా? చెయ్యి పైకి లేవట్లేదే, నువ్వే తాగించు. సరే నేను తాగిస్తానులే. గంగా, మా అత్తమ్మ వచ్చిందా అసలు నా దగ్గరికి చూడ్డానికి? ఆ వచ్చిందే, ఆ రోజంతా ఉన్నది. యాక్సిడెంట్ అయినాక రెండో రోజుకి. అసలు మీ అత్తమ్మకి తెలియలేదు కదా పాపం, ఆమెకు బీపీ షుగర్ ఉందంట అని నర్సక్క చెప్పనీయలేదు. అందుకే ఇక నర్సక్కనే పోయి చెప్తానని చెప్పి చెప్పిందట. చెప్తే టెన్షన్ పడ్డది, కొద్దిసేపు ఎటేటో చేసిందట. మళ్ళీ ఆగమాగం చేస్తుంది. నువ్వేం టెన్షన్ పడకక్క, మేము ఉన్నాగా చూసుకుంటాం, నువ్వు ఇంటికాడనే ఉండు, ఇంటికాడ ఉండి ఏమన్నా కావాలంటే మిమ్మల్ని అడుగుతాం కానీ ఇక నువ్వు వెళ్ళిపో అని చెప్పి పంపించింది తెల్లారే. అవునే, ఆమె ఆరోగ్యం బాగుండదు కదా, పోనీలే మా ఆయన చూసుకుంటారులే నన్ను, ఇంకా ఆమె ఎందుకు, ఆమె ఇంటి దగ్గరనే ఉండని. అలా ఉండాలి ధైర్యంగా, మేమున్నాము, రాజా ఉన్నాడు, నువ్వేం టెన్షన్ పడకు, తొందరగా కోలుకోవాలి, ఇంటికి వెళ్ళిపోవాలి మనం, సరేనా? ఇంత ఇంత జ్యూసు కొంచెం అది ఇది తింటూ ఉంటే తొందరగా కోలుకుంటావు. ఈ కట్టు ఇప్పేసి మళ్ళీ రేపు వేరే కట్టు కడతానన్నారు డాక్టర్. కొంచెం క్రాక్ వచ్చిందంట, చెయ్యి మాత్రం లేవలేదు, ఇంకొక మూడు నెలలు రెస్ట్ తీసుకోవాలి, చెయ్యి చేయితో ఏ పని చేయకూడదని చెప్పారు డాక్టర్. పాపం మన సబ్స్క్రైబర్స్ అందరు కూడా నీకోసం టెన్షన్ పడుతున్నారు, లత తొందరగా కోలుకోవాలి, లతకి ఏం కావద్దు, లతను చూపించండి అని చెప్పి చాలామంది అడుగుతున్నారు. లత గారు, అనిత గారు, సోనీ స్మైలీ గారు, అందరు ప్రతి ఒక్కరు, రాజా గారు, ఇంకా సునీత, అనిత, స్వీటీ, పావని అని అందరు, జ్యోతి, వీళ్ళంతా కామెంట్ చేస్తున్నారు తెలుసా. నువ్వు తొందరగా కోలుకొని వాళ్ళకి తొందరగా రిప్లై ఇవ్వాలి కదా, నువ్వు మాట్లాడాలి కదా వాళ్ళతో, మన సబ్స్క్రైబర్స్ లేదంటే ఫీల్ అవుతారు కదా. నువ్వు తొందరగా కోలుకొని వస్తుంది లత, మీతో మాట్లాడుతుంది, మీకు చాలా చాలా thanks అని కూడా చెప్తుందని నేను చెప్తున్నాను రోజు తెలుసా. నువ్వేమో గిట్లుంటున్నావు మరి, ఏం తినట్లేదు తాగట్లేదు, తొందరగా కోలుకోవు నువ్వు. ఇట్లయితే ఎలానే మరి, వాళ్ళు బాధపడతారు, మేము బాధపడతాము. అవునా ఫ్రెండ్స్, నా కోసం మీరు బాధపడుతున్నారా? చాలా చాలా thanks friends, నా కోసం మీరు ఇంతమంది బాధపడుతూ కామెంట్ చేస్తున్నారని గంగ చెప్తుంది. చాలా చాలా thanks friends. నాకేమైనా పర్వాలేదు, నా రాజాకి ఏం కాకూడదని కోరుకోండి ఫ్రెండ్స్. నా రాజా లేకపోతే నేను లేను. నా రాజా నాకు మంచి లైఫ్ ఇచ్చాడు కదా, రాజా మంచిగా ఉండాలని కోరుకోండి ఫ్రెండ్స్ ప్లీజ్. చాలా thanks మీకు అందరికీ. మన ఛానల్ని ఇలాగే ముందుకు తీసుకెళ్ళండి, మాకు సపోర్ట్ చేయండి. మీకు మంచి మంచి స్టోరీస్ అయితే ఇస్తాము ఫ్రెండ్స్. మమ్మల్ని నమ్మండి ఫ్రెండ్స్. లైకులు రావట్లేదని చాలా బాధగా ఉంది. మీరు జర లైకులు వచ్చేలా వేరే వాళ్ళకు కూడా షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీకి. లత గారు, స్మైలీ గారు, జ్యోతి గారు, చాలా చాలా thanks అండి. అనిత గారు నా కోసం మీరు చాలా బాధపడుతున్నారని చెప్తుంది. చాలా thanks అండి, మేము రుణం తీర్చుకోలేమండి. ప్లీజ్ అండి, జర కొత్త వాళ్ళు ఎవరైతే చూస్తున్నారో వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మన స్టోరీస్ ఇంకా చాలామందికి వెళ్ళాలి. ఈ గ్లాస్ పట్టుకో హరిత. లత, నువ్వేం బాధపడకే, మన సబ్స్క్రైబర్స్ మనకు చాలా సపోర్ట్ చేస్తున్నారు, చాలా మంచి వాళ్ళు వాళ్ళు. మనకు ఒక ఫ్యామిలీ లాగా, మనకు పెద్ద కుటుంబం లాగా తయారవుతుంది. నువ్వేం టెన్షన్ పడకు. మన స్టోరీస్ మన అన్నీ ఇంకా వాళ్ళు షేర్ చేస్తున్నారు, లైక్ చేస్తున్నారు, కామెంట్ చేస్తున్నారు. లత గారు, స్మైలీ గారు, అనిత గారు ఉన్నారు కదా, వీళ్ళు ఫస్ట్ కామెంట్ మేమే, ఫస్ట్ లైక్ మేమే అని ఎంత సంతోషపడుతున్నాం తెలుసా. అలా కామెంట్ చేస్తూ ఉంటే, వాళ్ళు లైక్ చేస్తూ షేర్ చేస్తూ ఉంటే వాళ్ళ పేరు కూడా మనం మెన్షన్ చేయట్లేదు. ఎక్కువ ఆయిలు బాయిలు చెప్తూ ఉంటే లెంత్ ఎక్కువ అవుతుందని చెప్పేసి మనం అట్లా చేయట్లేదు కదా లత. అందుకే వాళ్ళు హాయ్ చెప్తున్నారు, అందరూ మంచిగా ఉందని మంచి కామెంట్లు రాస్తున్నారు. చాలా సంతోషం అనిపిస్తుంది తెలుసా. రెండు మూడు రోజుల నుంచి నువ్వు చూడట్లేదు కదా కామెంట్లు, మేము చూస్తున్నాం, చాలా సంతోషపడుతున్నాం. లతకి తొందరగా మంచిగా కావాలని చెప్పి చాలామంది కోరుకుంటున్నారే. నీకు మస్తు మంది ఫ్యాన్స్ ఉన్నారే, మాకంటే ఎక్కువ నీకే ఫ్యాన్స్ ఉన్నారే లత. నువ్వు టెన్షన్ పడకు సరేనా. మరి నీ కోరిక మేరకు వాళ్ళు మన ఛానల్కు లైకులు కొడతారు, కొత్త వాళ్ళు చూస్తారు, వెంట వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుంటారు చూడు. ఈ రెండు మూడు రోజులలో మన ఛానల్, మన లైక్లు, మన అన్నీ పెరుగుతూ ఉంటాయి చూడు. మన స్టోరీ చాలా మందికి వెళ్ళాలనేది కదా మన కోరిక. మన కోరిక మేరకు వాళ్ళు అన్నీ చేస్తారు చూడు. సరే గంగా, నేనేం బాధపడను, కానీ రాజాని తీసుకొచ్చి నాకు చూపించు ఒక్కసారి ప్లీజ్ గంగా, నాకు ఈ ఒక్క హెల్ప్ చెయ్యే. రాజాని చూడాలనిపిస్తుంది, నేను లేచి నడవలేకపోతున్నాను, జర చూస్తానే, ఒక్క మాట మాట్లాడతానే రాజాతో నేను. చూస్తున్నావు కదా హరిత, ఎంత చెప్పు ఇదే మాట మాట్లాడుతుంది. ఏం చేయాలని నువ్వు పోయి రాజాని తీసుకురా పోయి హరిత. సరే సరే లతక్క, నువ్వు బాధపడకే, నీకు ఎన్నిసార్లు చెప్పాలి, కాలు కదిపినా చేతి కదిపినా మళ్ళా అదన్నీ అతుక్కోవక్క, జరా మా మాటిను. రాజాని ఇప్పుడు నేను తీసుకొని వస్తానక్క, నువ్వు బాధపడితేనే తీసుకురాను, సరేనా? ఇప్పుడు పోతున్నాను, రాజాబావని తీసుకొని వస్తాను. పద గంగక్క, పద పోదాం పా, రాజాని తీసుకొని వద్దాం. సరే పా, రాజాగుడి విషయం చెప్పి జరసేపు ఇట్లా రాని డాక్టర్ అనుమతి తీసుకొని తీసుకొస్తాం ఇడికి. రాజా నీకు ఎట్లుంది ఇప్పుడు?
ఆ గంగా, పర్వాలేదు కొంచెం. నాకు ఎడమ చేతికి ఎక్కువ దెబ్బ తగిలినట్టుంది గంగా, లేవనిస్తలేదు.
తగ్గుతుంది లే రాజా, ఏం పెద్ద ప్రాబ్లం లేదని చెప్పారు డాక్టరు. అంత పెద్ద ఇంజురీ ఏం కాలేదు, కానీ లతకే ఎక్కువైంది అని అన్నారు. అయితే లతతోనే పెద్ద ప్రాబ్లం వచ్చి పడింది రాజా. మాట తీస్తే నేను రాజా దగ్గరికి వెళ్తానంటుంది, లేదంటే రాజాని ఇక్కడికి తీసుకురా అని మారం చేస్తుంది చిన్నపిల్లలాగా. ఏం తినది ఏం తాగదు, పెద్ద తలనొప్పి చేస్తుంది రాజా. మీరు కొంచెం మెల్లగా నడుచుకుంటూ లతక్క దగ్గరికి రాగలుగుతారా బావగారు? ఎలా వస్తాడు హరిత, నువ్వు కూడా అలాగే అడుగుతావు రమ్మని. ఇద్దరికి ఇప్పుడు రెస్ట్ కావాలి, వాళ్ళకి ఇద్దరికి చేయడానికి ఒక మనిషి కావాలి. లతమ్మనేమో అలా ఉంది, ఆరోగ్యం బాగుండదు. ఇప్పుడు ఇలా ఒక మధ్యలో పెట్టడానికి ఒక పని మనిషిని వెతకాలి. ఇంకా మనం మన ఇళ్ళల్లో పని చూసుకుంటే వీళ్ళని చూసుకునే వాళ్ళు ఎవరు? ఇప్పుడు ఏది చేసుకోలేని పరిస్థితిలో ఉన్నారంటే లతనేమో అలా మొండి చేస్తుంది. నీకు తెలిసిన మట్టుకైనా రాజా కూడా లేవట్లేదు కదా, చెయ్యి నొప్పి కాలు నొప్పి అని చెప్పేసి ఎలా అంటాం మనం వెళ్ళమని?
లేదు గంగా, నేను వస్తాను పద. లతను చూడడానికి అది టెన్షన్ పడుతున్నట్టుంది నేను కనబడకపోయేసరికి.
వద్దు రాజా, డాక్టర్ ఏమో నడిపించకమని చెప్పాడు, నువ్వేమో వస్తానంటావు, లతనేమో రాజా రాకపోతే నేను వెళ్ళి చూస్తానంటది. మీ అన్యోన్యత మీ ప్రేమ మంచిదే, వద్దనట్లేదు, కానీ ఇట్లాంటి టైంలో మీరిద్దరూ రెస్ట్ తీసుకోకుండా ఇలా నడిచారంటే మళ్ళీ కాలుకు లేనిపోని ప్రాబ్లం వస్తే మళ్ళీ సంవత్సరాల కొద్దీ మీరు బెడ్ మీద పడి ఉండాల్సి వస్తుంది. అదే అర్థం చేసుకొని మళ్ళీ మసులుకోండి రాజా. చెప్తుంటే మీరు ఇద్దరు అర్థం చేసుకోరు. ఒక పని మనిషిని పెడతాను మీకు, ఆమెని అన్నీ చూసుకుంటుంది, వంట చేయడం చేయడం బట్టలు పిండడం. మీ అమ్మకేమో శాతగాదాయే. ఇప్పుడు ఇక వేరే ఆమెను పెట్టాలి. రెండు రోజులు అయితే డిశ్చార్జ్ చేస్తానన్నారు డాక్టర్ గారు. కొద్దిగా ఆగండి ఇక, రెండు రోజులు ఒప్పికే పట్టండి ఇక, లేదంటే నువ్వే వద్దు కానీ రేపు ఒక రోజు కుండి ఎల్లుండి వెళ్ళేటి రోజు లత దగ్గరికి వద్దు కానీ అది సంతోషపడుతుంది నిన్ను చూసి.
ఎట్లుందవ్వా రాజాకు? జర తగ్గిందా? మాట్లాడుతున్నాడా?
ఆగో జోగన్న ఎల్లక్క ఇద్దరు వచ్చినారు చూసిపోనికి. నా మీరు అంత దూరం కించి నడుచుకుంటూ వచ్చారు శాత కాకుండా కానీ. ఇక ఏం లేదు, రెండు రోజులు అయితే డిశ్చార్జ్ చేస్తామన్నారు. ఇక ఇంటికి పోయిన తర్వాత జర రెస్ట్ తీసుకుంటే ట్యాబ్లెట్లు వేసుకుంటే సరిపోతుంది, ఏమెంత పెద్ద అది లేదు అన్నారు డాక్టర్ గారు. ఇక రెండు రోజులు అయితే ఇంటికి తీసుకెళ్దాం అనుకుంటున్నామే, ఇంటికి వచ్చినాక చూడకుర్రా.
ఆ తెలిసి తెలిసి రాకుండా ఎట్లుంటామవ్వా? పాపము కొడుకులాగా నాకు ఎంతో హెల్ప్ చేసిండు రాజా. పాపం మంచి పిల్లగానికే ఇట్లాంటి సమస్య వస్తున్నాయి అయ్యో అనిపించింది ఇక నాకు. నిన్న నుంచి తెలిసి నుంచి పానం అంత ఇటే కొట్టుకుంది. ఇక ఈ రోజు నాకు హాస్పిటల్ తెలియదు జరా అంటే ఇగో ఎల్లకొచ్చింది నాతో పాటు.
అంత మంచిదే అన్నారా డాక్టర్ గారు? మరి లతను ఎక్కడేసిర్రు? లతను ఒక రూమ్లో వేసిరా?
అవునల్లక్క, ఇక రాజకేమో మామూలుగా తగిలినాయి దెబ్బలు, కానీ లతకి ఎక్కువ తగిలినాయి కదా, అందుకే ఆమెను వేరే దగ్గర ట్రీట్మెంట్, ఇక ఈయనను వేరే దగ్గర ట్రీట్మెంట్. మేము ఇక ముగ్గురం ఆడుకోగలం ఈడికొకలం తిరుగుతూ ఉన్నాం, ఇద్దరిని కంటికి రెప్పలాగా కాపాడుకుంటూ ఉన్నాం. ఇక ఇంత పూర్తి అయింది నాలుగు రోజుల నుంచి. ఇక లతనేమో ఒకటే బాధ, నేను రాజన్ చూస్తా, నేను రాజన్ చూస్తా, రాజకీయమైంది రాజకీయమైంది అంటుంది. ఇక లతకి ఎక్కువ జర కాలు చెయ్యి ఇరిగింది. ఈ కాలంటే కొంచెం కానీ చేతి అయితే అసలు ఏమనికనే వస్తలేదు, కష్టమవుతుంది. ఇక దాంతోనే బాధ ఉంది. ఆ, ఇంటికి తీసుకెళ్ళిన తర్వాత ఆలుమొగలు ఇక ఎట్లనన్నా ఉండను, కానీ మనం హాస్పిటల్ ఉన్నన్ని రోజులైతే సేవ చేయాలి కదా. ఆ, ఇక ఎవరు చూస్తారు పాపం, దానికి కోలు ఉన్నారు. వాళ్ళ నాయనకేమో అట్లున్నదంటే అని పాయే లేని పొంది తెచ్చుకుని, వాళ్ళ నాయనకు తెలిసిందో తెలియలేదో ఇంకా రాలేడు, ఒక రోజు కూడా అటు కంచలేడు వచ్చి.
నయమవ్వా, నువ్వు హరిత నర్సవా ముగ్గురు మస్తు సాయం చేస్తున్నారు వాళ్ళకు, మీ పిల్లలు చల్లగుండా. ఆ జర జరగవ్వా, చూస్తా నేను రాజాను. ఆ పలకరించి పోతా, జర ఎట్లున్నాడో చూస్తా జరుగు.
సరేనే జోగన్న, చూసి పలకరించు.
ఎట్లుంది బిడ్డ రాజా?
ఆ బాబాయ్ పర్వాలేదు ఇప్పుడు కొంచెం, ఇక చెయ్యి కొంచెం ప్రాబ్లం ఉన్నట్టుంది కానీ అంతా ఓకే బాబాయ్.
ఆ, బండి మీద పోయి లేని పొంది తెచ్చుకుంటారు బిడ్డ ఇద్దరు, ఇద్దరికి ఇద్దరు పడితే మీకు చేసేటోళ్ళు అయ్యో దిక్కులేని పక్షులు అయ్యి కదా బిడ్డ.
ఇక గాశారమే అవ్వా, ఏం చేస్తాము ఇక నాకు వచ్చింది ఒకరికి పోమంటే పోతాదేవ్వా.
ఏం కాదులే బిడ్డ, తగ్గుతుంది, నువ్వేమి రంది పడకు. ఆ, మేము పోయి వస్తాం మరి. ఇక ఒక్క రూపాయలు కూడా లేవు బిడ్డ నా దగ్గర. ఏమన్నా పళ్ళు గిల్లు తెస్తామంటే నేనే అడుక్కునే బతుకు బిడ్డ. నువ్వే నాకు ఏమైనా ఆధారము ఉంటివి. ఇక నువ్వు ఇట్లా అయితివి పాపము. అయ్యో నా కొడుకు చూడకపోయినా నా రాజా నన్ను రోజు మంచిగా ఉన్నావా బాబాయ్, ఆ, ఏమన్నా తింటావా బాబాయ్, ఏమన్నా పంపించాలన్నా బాబాయ్ అని అడిగే నువ్వు ఇట్లా అయిపోయినావా అని ఇక మనసు నాకు చంచలం మంచిలమైంది బిడ్డ. అందుకే వచ్చిన చూసిన జర మనసుకు సంతృప్తి ఉంది. పోయొస్తా, దేవుణ్ణి మొక్కుతా నీకు తొందరగా మంచిగా కావాలని.
సరే బాబాయ్, జాగ్రత్తగా వెళ్ళండి.
ఇంత ఏమైనా తింటుండు బిడ్డ, తింటేనే మంచిగా హుషారవుతావు. ఆ? మంచిగా మందులు వేసుకో. వస్తారంట కదా రెండు రోజులు అయినాక, మళ్ళీ ఇంటికి వచ్చినాక వస్తాంలే, పోయేస్తాం మరి. ఆ?
సరే అవ్వా.
ఏడబుట్టి ఏడబెరిగిన వాళ్ళ బిడ్డ ఇద్దరు ఒక ఊరికి ఇయ్యడము ఒక గిన్నెలో తిన్నట్టుంటారు. ఇట్లుండాలి స్నేహితులు అంటే. నిన్ను చూసి మిమ్మల్ని ఇద్దరిని చూసి నేర్చుకోవాలి బిడ్డ ప్రపంచంలో అందరూ. ఉమ్, ఒకరికి బాధ వస్తే ఒకరికి బాధ వచ్చినట్టు ఎంత మంచిగా ఉంటున్నారు. మాకైతే రోజు గుర్తొస్తారు మీ ఇద్దరు. వాళ్ళని మంచి ఇంటికి దాకా జాగ్రత్తగా తీసుకురా బిడ్డ ఉండి. ఆ, పోయేస్తాం మరి. సరే లక్క, జాగ్రత్తగా ఇంటి దాకా తీసుకొస్తా. నేను ఏడిపోతా, వాళ్ళని ఇంటికి చేర్చినాకనే మా ఇంటికి పోతా లక్క. రాజా ఇప్పుడు డాక్టర్ రౌండ్కి వస్తాడంట, మళ్ళీ నిన్న ఎక్స్రే తీసిన రిపోర్ట్లు అన్నీ చూస్తాడట, మందులు ఏమైనా మళ్ళీ ఎక్స్ట్రా అవసరం అయితే రాస్తాడట. ఆ, జర కళ్ళు మూసుకొని రెస్ట్ తీసుకొని నేను మేము బయటకు పోయి కూర్చుంటాం, వెయిట్ చేస్తాం. డాక్టర్ రాగానే లోపలికి వస్తాం, సరేనా?
సరే గంగా.
రామే హరిత, బయట కూర్చుందాం.